విఘ్నాలను తొలగించే గణేష్ ఉత్సవాలకి ప్రభుత్వం ఏ విధమైన ఆంక్షలు విధించొద్దని, కొన్ని లక్షల మందికి జీవనాధారమైన గణేష్ ఉత్సవాలను వైభవంగా జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు దువ్వా వెంకటేశ్వరరావు, నాగభట్ల లక్ష్మణ శర్మ విజ్ఞప్తి చేశారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పిఠాపురంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు, నాగభట్ల లక్ష్మణ శర్మ మాట్లాడుతూ ప్రజలందరూ మట్టి విగ్రహాలతో గణేష్ ఉత్సవాలు జరుపుకుని పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములవ్వాలని, అదేవిధంగా గణేష్ ఉత్సవ మండపాల ఏర్పాటుకు ఏ విధమైన ఇబ్బందులున్నా తమ దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ సమావేశంలో మణికుమార్, నాగభట్ల లక్ష్మణ శర్మ, సురేంద్ర దత్తు, ఈశ్వరరావు, అరికల ప్రసాద్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వినాయక చవితి మీడియా ముందుగా లక్ష్మణ్ శర్మ గారు ఈ యొక్క వినాయక చవితి విధంగా జరుపుకోవాలి, ఏ విధంగా ఈ చేయకూడని పనులు వినాయక చవితి.
స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుతూ జై శ్రీరామ్. చేసుకోండి. ఎవరి అవకాశాన్ని బట్టి ఏడవ తొమ్మిదవ రోజున పదకొండవ రోజున.
ప్రస్తుతం దేవాలయాలకి ట్రస్ట్ బోర్డులు వేయడం. గణేష్ మహారాజ్కి జై. బోలో. ధర్మాన్ని కాపాడుతూ ఇవన్నీ కూడా చూడాలి. ఎందుకంటే హిందూ సంఘాలు ఉండా హిందూ ధర్మాన్ని పాటించే వ్యక్తులను దేవాలయంలో మెంబర్స్లో మన ఇంద్రనగర్లో ఉన్న ఒక ప్రముఖమైన ఆధ్యాత్మికవేత్తకి ఇవ్వడం జరిగింది. ఆయన పొద్దున్నే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నారు, పొద్దున్నే ఆయన దాని మతస్థుల వ్యక్తులు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వెయ్యరాదు. మేము మరీ మరీ తెలియ ఇలాగా వేస్తున్న మెంబర్స్ని ఎవరన్నా ఉంటే మంచి వాళ్ళని సనాతన ధర్మ విఘ్నాలు తొలగించే వినాయకుడి యొక్క పూజా కార్యక్రమానికి ప్రభుత్వాలు ఎటువంటి నియమ నిబంధనలు కానీ ఆంక్షలు కానీ విధించొద్దని చెప్పి మేము విశ్వ హైందవ పరిషత్ నుంచి ముందుగానే తెలియజేస్తున్నాం. ఎందుకంటే గణాలకి అధిపతి విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడి యొక్క పూజకి విఘ్నాలు కలిగించే విధంగా ప్రభుత్వాలు ప్రవర్తిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే చాలా చోట్ల చూడడం జరిగింది. తప్పకుండా గణేష్ మండపాలకి పర్మిషన్ తీసుకోవాలి, మీరు తప్పకుండా చేయాలనేది చాలా తప్పు. ఎందుకంటే కొన్ని కోట్ల వ్యాపారం, ఎంతోమంది కడుపు నింపే పండుగ గణేష్ ఉత్సవం, ఎంతో మందిని మరి భక్తి మార్గంలో నడిపించే పండుగ గణేష్ ఉత్సవం. ఈ గణేష్ ఉత్సవాలకి ఆంక్షలు నిబంధనలు విధించడం అనేది తప్పు. తప్పకుండా మేము ప్రభుత్వాల్ని కోరుతున్నాం, కార్యక్రమాలు సాఫీగా అంటే వినాయక చవితి సాఫీగా జరిగే విధంగా ప్రభుత్వాలు చూసుకోవాలి. తప్పకుండా దీనిపైన కమిటీలు ఏర్పాటు చేసి దీని మీద తప్పకుండా కూడా అధికారులు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అందులో హైందవ సంఘాలతో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని బాగా జరిగే విధంగానే చూడాలి తప్ప ఎక్కడ కూడా ఆంక్షలు విధించే కార్యక్రమం కానీ ఎక్కడా కూడా పర్మిషన్ తీసుకోవాలనే కార్యక్రమం కానీ చేయొద్దు. మేము క్లియర్గా చెప్తున్నాం, పర్మిషన్ మేము తీసుకోవండి, తప్పకుండా ఇంటిమేట్ చేస్తాం హైందవ ధర్మం ప్రకారం. అలాగే రాజ్యాంగబద్ధంగా మేము ఇంటిమేట్ ఇంటిమేట్ చేస్తాం కానీ పర్మిషన్ కూడా తీసుకోము. ఇది ఎందుకంటే ఇది మా హక్కు, మా పండుగలు కాబట్టి మేము దీంట్లో ఇంటిమేషన్ చేస్తాం కానీ పర్మిషన్ తీసుకోవాల్సిన పని లేదు. అలాగే ముఖ్యంగా యాభై మంది హిందువులందరికీ కూడా ముఖ్యంగా తెలియజేస్తున్నాం, గణేష్ ఉత్సవాలు అనేది స్వరాజ హిందూ స్థాపన కోసం మొదటిమొదటిగా బహిరంగంగా ఛత్రపతి శివాజీ గారు మొదలుపెట్టిన కార్యక్రమం ఈ వినాయక ఉత్సవాలు. ఎంతో అంగరంగ వైభవంగా మొదలుపెట్టిన కార్యక్రమం, కులాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా చేస్తున్న కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఛత్రపతి శివాజీ గారు ఈ యొక్క బహిరంగంగా వినాయక చవితి మొదలెట్టడం జరిగిందని, తర్వాత స్వతంత్ర ఉద్యమానికి నాంది పలికి బాల గంగాధర తిలక్ గారు ఈ యొక్క వినాయక చవితి కార్యక్రమాన్ని బహిరంగంగా కులాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా అందరినీ కలిపి ఈ యొక్క భారత స్వతంత్ర ఉద్యమానికి నాంది పలికిన ముఖ్య పాత్ర వహించిన పండుగ గణేష్ ఉత్సవాలు. ఈ గణేష్ ఉత్సవాలు ఎప్పుడు వరకు అయితే స్వతంత్రంగా చేసుకుంటామో, ఎప్పుడు వరకు అయితే ఐకమత్యంగా చేసుకుంటామో, ఎంత ఎంత ఎత్తు పెట్టాం, ఎంతమంది విడివిడిగా పెట్టామనేది కాదు, అందరూ కూడా కలిసి ఉండాలి, జాతి అంతా కూడా కలిసి ఉండాలనేది ముఖ్య ఉద్దేశమే ఈ గణేష్ ఉత్సవాలు. గణేష్ ఉత్సవాల్లో సినిమా పాటలు పెట్టడం కానీ, అశ్లీల నృత్యాలు చేయడం కానీ, ఇతరత్ర చెడ్డ కార్యక్రమాలు చేయడం వల్ల సనాతన ధర్మం నాశనం అవుతుంది. తద్వారా హిందువులందరూ కూడా త్వరలోనే అంతమైపోతారు. ఎక్కడైతే కలిసి చేస్తారో, ఎక్కడైతే భక్తిపూర్వకంగా చేస్తారో, ఎక్కడైతే కులాలకు అతీతంగా అన్ని కులాలు కలిసి చేస్తారో, ఎక్కడైతే అందరూ కూడా భక్తి భావనతో నిమజ్జన కార్యక్రమం చేస్తారో అక్కడ ఆ భగవంతుడు మనందరినీ కూడా కలిపి ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని కూడా సంరక్షణగా చూస్తాడు. కాబట్టి యావత్ హిందువులందరికీ కూడా మేము ప్రత్యేకంగా తెలియజేసుకున్నాం, గణేష్ ఉత్సవాలంటే సినిమా పాటలు కాదండి, గణేష్ ఉత్సవాలంటే అశ్లీల నృత్యాలు కాదండి, గణేష్ ఉత్సవాలంటే ఐకమత్యం, గణేష్ ఉత్సవాలంటే భక్తి భావం. ఇక్కడ వినాయక చవితి మండపం దగ్గర ఏ అధికారుల వల్ల ఇబ్బందులు కలిగితే మాత్రం తప్పకుండా మేమందరం కూడా మీకు సహకరించి అటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించే విధంగా చేస్తాం. మా యొక్క నంబర్ వచ్చి nine three eight one two double four three four ఎయిట్కి ఫోన్ చేసినట్లయితే తప్పకుండా మీరు ఎక్కడైతే సమస్య ఈ కాకినాడ జిల్లాలో ఎక్కడైతే సమస్య వస్తుందో అక్కడ ప్రతి చోట కూడా మేము మీకు అందుబాటులో ఉంటాం. తప్పకుండా ఇది కూడా క్లియర్గా చెప్తున్నాను, ఎవరైతే సాంప్రదాయబద్ధంగా చేస్తారో వాళ్ళకి మాత్రమే మా అండదండలు ఉంటాయి. సినిమా పాటలు పెట్టి అశ్లీల నృత్యాలు పెట్టి ఎవరైతే మద్యం తాగే కార్యక్రమాలు చేస్తారో అక్కడ మేము ఎట్టి పరిస్థితుల్లోనే రాము, వాటిని మేము వ్యతిరేకిస్తున్నాం.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ జై శ్రీరామ్. ఈ సంవత్సరం ఇరవై ఏడవ తారీఖు బుధవారం నాడు చక్కగా వినాయక చవితి ప్రారంభమవుతోంది. అక్కడి నుంచి కూడా తొమ్మిది రోజులు పెట్టు మనం వినాయక చవితి నవరాత్రోత్సవాలు జరుపుకోవచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరం మరి ఏడవ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతోంది. కావున తొమ్మిదవ రోజు కానీ లేదా పదకొండవ రోజు కానీ ప్రతి మండపం దగ్గర కూడా స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్ళి ఆ రోజు నిమజ్జన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకునే విధంగా ముందుగానే ఏర్పాట్లు చేసుకోండి. అదేవిధంగా ఎందుకంటే మనకి ఏడవ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతోంది. గ్రహణం ప్రారంభం కాకముందే మనకి నవరాత్రి అంతా కూడా పూర్తయిపోతుంది. తొమ్మిదవ రోజు లేదా పదకొండవ రోజున కానీ ఈ ఊరేగింపు నిమజ్జన కార్యక్రమం అంతా కూడా చక్కగా పూర్తి చేసుకోండి.